Veterinary Vignanam YouTube channel చూస్తున్న ఉభయ తెలుగు రాష్ట్రాల రైతాంగానికి నమస్కారం. ఈ మధ్య కాలంలో 3 dairyfarms, అదేవిధంగా 2-3 గొర్రెల ఫార్మ్స్ విజిట్ చేయడం జరిగింది. డైరీ ఫార్మ్స్లో పాలిచ్చే పశువుల్ని, చూడి పశువుల్ని, ఒట్టిపోయిన పశువులన్నింటినీ ఒకే షెడ్ కింద ఉంచేసి పచ్చిగడ్డి, ఎండుగడ్డి దానా ఇవ్వడం అనేది కనబడింది. ఫామ్ విజిట్ చేసినప్పుడు పొట్టేళ్ళు, గొర్రెలు, పిల్లలు అన్నీ ఒక మందలాగా ఒకే ఫామ్లో ఉండడం అనేది జరిగింది. ఇది చూసిన తర్వాత పెంపకందారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ ఎంతో నష్టపోతున్నారని అనిపించిన తర్వాత ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం కాబట్టి ఈ వీడియోను పాడి పశువుల పెంపకందారులు, గొర్రెలు మేకల పెంపకందారులు చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. గొర్రెలను, పొట్టేళ్లను, పిల్లల్ని, కొదుమల్ని ఒకే దగ్గర ఉంచడం వల్ల, అదేవిధంగా పాలిచ్చే పాడి పశువుల్ని, ఒట్టిపోయిన పశువుల్ని, చూడి పశువుల్ని, పెయ్యలను, దూడలను కలిపి ఉంచడం వల్ల లాభం కంటే నష్టం అనే విషయం మీకు తెలుసా? దాని మీద దృష్టి పెట్టిన వాళ్ళు ఏళ్ళ మీద లెక్క పెట్టవచ్చు. ఆ విధంగా గొర్రెలు, మేకల్ని, పశువుల్ని కట్టడం వల్ల మనకు ఎదురయ్యే నష్టాలు చాలా ఉంటాయి. దాంట్లో ప్రధానంగా 3 ముఖ్యమైన నష్టాల గురించి మీకు చెప్తాను. ముందుగా పాలిచ్చే పడివి పశువులు, చూడి పశువులు, దూడలు వీటి మేపు విషయానికి వచ్చిన, అదేవిధంగా గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు, పిల్లలు వాటి మేపు విషయానికి వచ్చిన వాటికి అందించే మేపులో పోషకాల పరిమాణం ఒకే రకంగా ఉండదు. మేత అన్నిటి ముందు యథావిధిగా పోస్తూనే ఉంటాం. చిన్న వాటికి ఎక్కువ పరిమాణంలో దానా అందుతుంది. పాల దిగుబడి ఎదుగుదల ఉండే వాటికేమో దానా తక్కువ అందుతుంది. దానివల్ల రైతులు అనుకున్నట్టు కాకుండా వాళ్ళు అందించే మేపు చాలా వరకు వృధా అయ్యే పరిస్థితి కనబడుతుంది. దానివల్ల మేపు ఖర్చు పెరుగుతుంది. ఇది ప్రధానంగా ఎదురయ్యే ఒక నష్టం. రెండవ విషయానికి వస్తే అన్ని పశువుల్ని, అన్ని కేటగిరీల గొర్రెలను కలిపి ఉంచడం వల్ల ఎదకొచ్చే పశువుల్ని కానీ, ఎదకొచ్చే గొర్రెలను కానీ గుర్తించడం చాలా కష్టం. అనారోగ్యమైన పశువుల్ని, అనారోగ్యమైన జీవాల్ని కూడా గుర్తించడం కష్టం. ఒక పశువుకు పొదుగువాపు వచ్చింది అనుకోండి, దాన్ని గుర్తించకపోతే అది మిగతా పశువులకు కూడా స్ప్రెడ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అదేవిధంగా గొర్రెల్లో కూడా రకరకాల జబ్బులు మందలో ఇతర గొర్రెలకు వ్యాపించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి అన్నిటినీ ఒక దగ్గర ఉంచితే మానిటరింగ్ అనేది చాలా కష్టంగా ఉంటుంది. దూడలకు, గొర్రె పిల్లలకు వాటి వయసు వచ్చిన తర్వాత టీకాలు చేస్తారు. అటువంటప్పుడు విడివిడిగా ఉండకుండా కలిపి ఉంచడం వల్ల అన్నింటికీ టీకాలు చేయడం కానీ, డివార్మింగ్ చేయడం కానీ సాధ్యం కాని పరిస్థితి ఎదురవుతుంది. ఇక మూడవ ముఖ్యమైన నష్టం ఏంటంటే ఎదలో ఉన్న పశువుల్ని గుర్తుపట్టడం చాలా కష్టమవుతుంది. మందలో పొట్టేలు ఎప్పుడు ఉండడం వల్ల ఆ పొట్టేలు లైంగిక ఆసక్తి పోతుంది. చూడి వాటిని పొడుస్తుంటాయి, పిల్లల్ని మేత తిన్నీయకుండా చేస్తాయి, ఫామ్లో పెత్తనం జలాయిస్తుంటాయి. ఏ గొర్రెను ఏ పొట్టేలు దాటిందో తెలియని పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా డైరీ ఫారాల్లో, అదేవిధంగా గొర్రెలు మేకల ఫ్లాక్స్లలో కూడా ఈ సమస్య ఉంటుంది. ఈ సమస్యల్ని మీరు కనుక చూస్తే చాలా చిన్నగా కనబడతాయి. పరోక్షంగా పాడి పశువులు, గొర్రెలు, మేకల పెంపకందారులు తీవ్రంగా నష్టపోవడానికి ఈ 3 కారణాలు ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ నష్టాల నివారణకు ఏకైక పరిష్కారం ఏంటంటే పశువుల్ని గ్రూపింగ్ చేయడం, కేటగిరీ వైజ్. పశువుల్లో పాడి పశువులను ఒక దగ్గర, చూడి పశువుల్ని ఒక దగ్గర, వట్టిపోయిన పశువుల్ని, పెయ్యల్ని, దూడలను విడివిడిగా ఉంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అదేవిధంగా పాలిచ్చే పశువుల్లో కూడా 1 నుంచి 5 లీటర్లు, 5 నుంచి 10 లీటర్లు, 10 నుంచి 20 లీటర్లు, ఆ విధంగా కేటగిరీ వైజ్ గ్రూపింగ్ చేయడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఇక గొర్రెలు మేకల విషయానికి వస్తే గొర్రెలను, పొట్టేళ్లను, కొదుమలను, చిన్న పిల్లలను విడివిడిగా ఫామ్లో ఉంచడం వల్ల ప్రయోజనం ఉంటుంది. ఈ గ్రూపింగ్ చేయడం వల్ల మరి ప్రయోజనాలు ఏంటి అనే విషయము ఒక్కసారి కనుక మనం ఆలోచిస్తే పశువులు గొర్రెలకు అవసరమైన మేపు పరిమాణం సక్రమంగా ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల పోషకాలన్నీ పాడి పశువులకు గొర్రెలకు సక్రమంగా అందుతాయి. అటువంటప్పుడు పాడి పశువుల్లో పాల దిగుబడి పెరుగుతుంది, గొర్రెలు తొందరగా బరువు పెరిగే అవకాశం ఉంటుంది. ఆ విధంగా పాడి పరిశ్రమ కానీ గొర్రెలు మేకల పెంపకం కానీ లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది. పొట్టేళ్లను మందతో పాటు ఉంచకుండా విడిగా ఉంచామనుకోండి, అటువంటప్పుడు వాటిని ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి మంద దగ్గరికి తీసుకెళ్తే అవే ఆటోమేటిక్గా ఎదలో ఉన్న గొర్రెలను గుర్తించడం జరుగుతుంది. వాటిని క్రాస్ చేయడం అనేది జరుగుతుంది. మనకు కూడా ఏ పొట్టేలు ఏ గొర్రెను క్రాస్ చేసింది అనే విషయం తెలుస్తుంది. భవిష్యత్తులో ఇన్బ్రీడింగ్ సమస్య రాకుండా మనం చూసుకునే అవకాశం ఉంటుంది. ఒకవేళ చూడి కట్టని గొర్రెలు ఉంటే వాటిని మనం గుర్తించి అవసరమైన మందులు వాడి పొర్లించే ప్రయత్నం కూడా చేయొచ్చు. పిల్లలకు కూడా డిస్టర్బెన్స్ ఏముండదు కాబట్టి వాటికి కూడా మేపు సక్రమంగా అందుతుంది, అవి ఆరోగ్యంగా ఉంటాయి, బరువు వేగంగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇక వ్యాధుల విషయంలో వ్యాధులు సోకిన వాటిని, అనారోగ్యంగా ఉన్న వాటిని వేరు చేయడం చాలా సులభతరమవుతుంది. వ్యాధుల వ్యాప్తి నివారణ చాలా ఈజీగా ఉంటుంది. ట్రీట్మెంట్ కాస్టు, ట్రీట్మెంట్ అవసరం కూడా తగ్గుతుంది. పశువులకు, గొర్రెలకు, వాటి పిల్లలకు డివార్మింగ్ కానీ టీకాలు చేయడం కానీ చాలా సులభతరంగా ఉంటుంది. ఈజీగా మానిటరింగ్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పిన చేయాల్సిన పనులన్నీ మీరు ఒక్కసారి ఆలోచిస్తే అవి జీరో ఖర్చుతో కూడుకున్నవే. మనం ఎటువంటి ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. కానీ కొంచెం లేబర్కు పని ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పాకలు కూడా విడివిడిగా ఉంచడానికి కొంచెం స్థలం అవసరం ఉంటుంది. పాడి పశువుల పెంపకందారులు కానీ, గొర్రెలు మేకల పెంపకందారులు కానీ పశువుల్ని గొర్రెలను ఈ రివైజ్ గ్రూపింగ్ చేయడం అనే విషయాన్ని స్వల్ప విషయంగా పరిగణించకండి. వెంటనే మీ డైరీ ఫామ్లో కానీ గొర్రెలు మేకల ఫామ్లో కానీ నేను చెప్పినట్టు గ్రూపింగ్ చేసి చూడండి, మీకే ఎటువంటి ప్రయోజనం సంభవిస్తుందో తెలుస్తుంది. ఈ విషయంలో మీరందరూ శ్రద్ధ చూపిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.